అంటూ ఉంటారు. కాలచక్రం ఎలాంటి వలంటే ఎవరైనా అందులో ఒకసారి ఇరుక్కుంటే వాళ్లు దాని నుంచి బయటికి రావడం అసాధ్యమవుతుంది. నిజానికి కాల్గఢ్ అనే ఒక గ్రామంలో ప్రతి సంవత్సరం భూమి అలాగే ప్రకృతి మూలాలను గౌరవిస్తూ ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ ఉండేవారు. ఈసారి ఈ బాధ్యత మీరా ఇంట్లో వాళ్లకి అప్పగించడం జరుగుతుంది. కాని అప్పుడే మీరా వల్ల ఒక పొరపాటు జరుగుతుంది. దానితో ఊరి భవిష్యత్తు మారిపోతుంది. రండి పంతులుగారు, పూజకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పిన్ని మాట విన్న తర్వాత పంతులుగారు పూజా మండపానికి చేరుకుంటారు. కాని అక్కడికి చేరుకోగానే ఆయన కోపానికి గురవుతారు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏమైంది పంతులుగారు?
ఈ పూజ ప్రకృతిని గౌరవించడం కోసం చేసేదే కదా. మరి నేను ఏదైతే ప్రాచీన గడియారాన్ని ఇచ్చానో అది ఎక్కడుంది? అది ఇక్కడ ఎందుకు లేదు?
ఏంట్లేదు?
వీలైనంత త్వరగా ఆ గడియారాన్ని వెతికి తీసుకురండి. ఎందుకంటే ఆ గడియారం సమయానికి దొరక్కపోతే, పూజ కనుక ఆ ముహూర్తానికి మొదలవ్వకపోతే దానికి అందరూ శిక్ష అనుభవించాల్సి ఉంటుంది.
పంతులుగారి మాట విని ఊరంతా కూడా భయాందోళనకు గురవుతుంది. ఆ మధ్యలో, పిన్ని, మీరా ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? ముందు ఈ విషయం చెప్పు. నిన్న నేను నీకు ప్రకృతి మూలాలకు సంబంధించిన వస్తువులన్నీ ఇచ్చాను, జాగ్రత్తగా పెట్టమని, గుర్తుందా? అవును పిన్ని. మరి వాటన్నిటిలో ప్రాచీనమైన గడియారం ఉండాలి, అదేమైంది? అదిక్కడ లేదు. అది లేకపోతే పూజ అసంభవం. మీరా చెప్పు, నువ్వు దాన్ని ఎక్కడ పెట్టావు? పిన్ని, అది నిజానికి. ఏంటి నిజానికి? నువ్వే గందరగోళమూ చెయ్యలేదు కదా? పిన్ని, అది ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు పడిపోయాను. ఆ ప్రాచీనమైన గడియారం కింద పడి పగిలిపోయింది. ఏంటి, పగిలిపోయిందా? భగవంతుడా, ఈ పిల్లతో నేను ఏం చెయ్యాలి? ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యలేదు. లేదు, తప్పు నాదే. నేను నీలాంటి ముదనష్టపు దాన్ని నమ్మకుండా ఉండాల్సింది. నీకసలు కొంచెం కూడా సిగ్గులేదా? పుట్టిన వెంటనే నువ్వు మీ అమ్మా నాన్నలను మింగేశావు. ఇప్పుడు ఊరంతటినీ కూడా మింగేస్తావా?
ఇక చాలు, నువ్వు ఆపుతావా? ప్రతిసారి నువ్వు వాళ్ళ తల్లిదండ్రుల గురించి మాట్లాడి తన గాయాన్ని రేకెత్తించే అవసరమేమీ లేదు.
ఆ మీరు తననే కదా వెనకేసుకొస్తారు. కాని ఇవాళ్ల తనేదైతే తప్పు చేసిందో దానికి మనం అందరం అనుభవించాల్సి వస్తుంది. అప్పుడే ఆకాశం పచ్చగా మారిపోతుంది. అన్ని వైపుల నుంచి గాలులు వీచటం మొదలవుతాయి. ఆకాశం నుండి ఒక దూత ప్రత్యక్షమవుతాడు.
ప్రణామాలు. ప్రణామాలు పంతులు గారు. చెప్పండి, మీరిక్కడికి వచ్చారేమిటి? రావాల్సొచ్చింది పంతులు గారు. ఇవాల్టి ఈ పూజ ఈ ప్రకృతి కోసం అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తాము. కానీ మీరందరూ దానిని నాశనం చేశారు. అందుకే మీరందరూ ఇప్పుడు దీనికి శిక్ష అనుభవించి తీరాల్సి ఉంటుంది.
లేదు లేదు లేదు, చూడండి, తప్పు నా వల్ల జరిగింది. నా కారణంగా ఊరి వాళ్లకు శిక్ష విధించకండి.
లేదు, మీరందరూ శిక్షను అనుభవించి తీరాల్సిందే. ఇవాల్టి నుంచి మీరందరూ సమయానికి చెందిన కాలచక్రంలో బందీలుగా ఉంటారు. ఇదే నేను మీకు విధించే శిక్ష. ఏంటి?
ఏంటి, సమయం యొక్క కాలచక్రమా?
సమయం యొక్క కాలచక్రమా?
అలా చూస్తూ చూస్తూ అంతా మారిపోతుంది. అందరూ ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోతారు. మరుసటి రోజు ఉదయం అందరూ లేచేసరికి చమత్కారం జరుగుతుంది. అందరూ ఏదైతే జరిగిందో అది మర్చిపోతారు. మళ్లీ అదే పూజా రోజు వస్తుంది. అందరూ పూజకు ఏర్పాట్లు మొదలు పెడతారు. మీరా తన పిన్నికి పూజ కోసం సాయం చేస్తుంటుంది. ఆ ప్రాచీనమైన గడియారం మళ్లీ పగిలిపోతుంది. ఇదంతా ముందు కూడా జరిగింది. ఇక ఇది మళ్లీ మళ్లీ జరుగుతుంది. ఊరి వాళ్లందరూ కాలచక్రంలో ఇరుక్కుపోయారు. కాని అప్పుడే ఒకరోజు, పిన్ని మీరేం కంగారు పడకండి, నేనీ గడియారాన్ని జాగ్రత్తగా తీసుకొస్తాను. కాని ఉన్నట్టుండి ఎందుకో తెలీదు మీరా మనసు దిగులు పడుతుంది. తనకి మళ్లీ మళ్లీ అనిపిస్తుంది తనేదైతే అంటోందో అది ముందు కూడా అనింది అని. తనకెలా అనిపిస్తుందంటే తన మనసు తనతో ఏదో చెప్పాలనుకుంటోంది అని. ఇది ఇదంతా ఏం జరుగుతోంది? ఏదో గందరగోళం ఉందని నాకెందుకు అనిపిస్తోంది? ఇదంతా అబద్ధం. నేను నిజమైన జీవితాన్ని బతకడం లేదు. ఎందుకిలా అనిపిస్తోంది? మీరాకి అర్థమైపోయింది తను ఇరుక్కుంది అని. కాని దురదృష్టవశాత్తు తను ఏమీ చెయ్యలేదు. అప్పుడే తలుపు దగ్గర మీరా కాలు స్లిప్ అవుతుంది. తను గడియారంతో పాటు పడిపోతుంది. మీరా కళ్ల ముందే ఆ ప్రాచీనమైన గడియారం మళ్లీ ముక్కలవుతుంది. లేదు! తన కళ్ల ముందే గడియారం ముక్కలు ముక్కలైపోతుంది. అప్పుడే తనకంతా గుర్తొస్తుంది, మొత్తం ఊరంతా ఒకటే రోజు కాలచక్రంలో ఇరుక్కుంది అని. నాకు గుర్తొచ్చింది, నాకంతా గుర్తొచ్చింది. నా వల్ల పొరపాటు జరిగింది, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. పాపం మీరా, తన ద్వారా జరిగిన ఈ పొరపాటుకి తను చాలా దిగులు పడుతుంది. తనకసలేమీ అర్థం కాదు ఏం చెయ్యాలి అని. అప్పుడే తన తల బరువెక్కుతుంది. ఆకాశం మళ్లీ పచ్చగా మారుతుంది. మీరా కంగారు పడుతుంది. కాని అప్పుడే తనకి ఒకటి గుర్తొస్తుంది.
మీరందరూ శిక్షను అనుభవించాల్సిందే. ఇవాటి నుంచి మీరందరూ సమయం యొక్క కాలచక్రంలో బందీలుగానే ఉంటారు. అదే మీ శిక్ష. ఏంటి?
ఏంటి, సమయం
ఏమిటి సమయం యొక్క
సమయం యొక్క
యొక్క
కాలచక్రమా?
కాలచక్రమా?
కాలచక్రమా? లేదు లేదు, అలా చెయ్యకండి. నేనేదైతే చేశానో అందులో వీళ్ల తప్పు ఏమీ లేదు. నా తప్పుకి నిర్దోషులకు శిక్ష విధించడం అన్యాయమవుతుంది. దయచేసి మీ భవిష్యవాణిని వెనక్కి తీసుకోండి. వీళ్లందరికీ విముక్తి కలిగించండి.
ఒక్కసారి అన్నదాన్ని వెనక్కి తీసుకోవడం కుదరదు. కానీ నువ్వు చేసిన దానికి గనక నువ్వు పశ్చాత్తాప పడుతున్నావు అంటే, నిజంగానే నువ్వు ఈ ఊరిని విడిపించాలనుకుంటే నీ దగ్గర ఒక మార్గం ఉంది.
మీ ఊరికి చెందిన ఆ మందిరంలో ఒక గ్రంథాలయం ఉంది. అక్కడ కాలచక్రం అనే ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో విశేష మంత్రాలన్నీ ఉన్నాయి. నువ్వు ముక్కలైన ఈ గడియారాన్ని రక్షాకవచంగా మార్చి అందులో పెట్టాలి. ఇక సరైన ముహూర్తంలో ఆ మంత్రం చదవాలి. ఈ గడియారం తన మూల స్వరూపానికి వచ్చినప్పుడు ఈ ఊరంతా కాలచక్రం శాపం నుండి విముక్తి పొందుతుంది.
ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు. కానీ మీరిప్పుడే కదా చెప్పారు భవిష్యవాణి ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు అని. మరి ఊరికి నేను విముక్తి ఎలా కలిగించగలను?
సరిగ్గా అన్నావు, భవిష్యవాణి మారదు. కాని ఒకవేళ నువ్వు చేసిన దానికి పశ్చాత్తాపగానక పొందితే, మనస్ఫూర్తిగా ఊరి వాళ్లకు విముక్తి కలిగించాలి అనుకుంటే నువ్వు నీ ఆత్మతో పోరాడాల్సి ఉంటుంది. నువ్వు స్వయంగా నిజం నుంచి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏ రోజైతే నీ మనసు నీకు అనుభూతి కలిగిస్తుందో, ఏ జీవితాన్నైతే నువ్వు జీవిస్తున్నావో అది అబద్ధమని ఆ రోజు నీకు అంతా గుర్తొస్తుంది. అప్పుడు నువ్వు అలాగే ఈ ఊరు విముక్తిని పొందుతారు.
గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది. నేను గుడికి వెళ్ళాలి. మీరా పరిగెత్తుకుంటూ ఆ గడియారాన్ని తీసుకుని గుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ తనకి కాలచక్రం పుస్తకం దొరుకుతుంది. దొరికింది! ఆ పుస్తకాన్ని తీసుకుని తను తిన్నగా పూజా మందిరానికి చేరుకుంటుంది. అక్కడ తను చూసేసరికి ఊరి వాళ్లందరూ పిన్ని, బాబాయ్, పంతులుగారు పూజకి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆగండి! ఊరి వాళ్లందరూ మీరాని ఆశ్చర్యంగా చూస్తారు. కాని మీరా ఒక్క క్షణం కూడా వృధా చెయ్యదు. తను అందరికీ నిజం చెప్పేస్తుంది. గడియారం ముక్కలవటం, దూత ఇచ్చిన శాపం, కాలచక్రం పుస్తకం, ఊరివాళ్ల విముక్తి. అందరికీ మతిపోతుంది. కాని మీరాకి గుర్తుంది ముహూర్త సమయం దాటిపోతోంది అని. తను పరిగెత్తుకుంటూ మండపం మధ్యలోకి వెళ్లి చేరుకుంటుంది. రక్షా కవచాన్ని సిద్ధం చేస్తుంది. గడియారం ముక్కలను అందులో పెట్టి మంత్రాలను చదవటం మొదలు పెడుతుంది. కాలాయ తస్మై నమః, కాలాయ తస్మై నమః, కాలాయ తస్మై నమః. అప్పుడే అద్భుత సంఘటన జరుగుతుంది. ఆకాశం నీలిరంగులోకి మారిపోతుంది. గాలులు వేగంగా వీస్తాయి. ఊరి వాళ్లందరూ స్పృహ కోల్పోతారు. ఆకాశంలో గుండ్రటి చక్రంలో రాత్రి పగలు తిరుగుతూ ఉంటుంది. ఇక చివరికి మీరా మంత్రం సమాప్తమవ్వగానే గడియారంలోని ముక్కలన్నీ స్వయంగా అతుక్కుంటాయి. మీరా కూడా స్పృహ కోల్పోతుంది. కాని చివరికి గెలుపు మీరా స్వచ్ఛమైన మనసుదే అవుతుంది. కాసేపటి తర్వాత ఆ ఊర్లో కొత్త సూర్యుడు ఉదయిస్తాడు. ఒక కొత్త రోజుతో ఊరికి శాపం నుంచి విముక్తి కలుగుతుంది.